నీకు ఎంతమంది పిల్లలు మా మ్యారేజ్ మ్యారేజ్ కావాలి ఫాదర్ ఫాదర్ వాళ్ళు ఏం చేస్తారు నువ్వు ఇప్పింగ్ పెట్టుబడి ఎంత పెట్టావు డైలీ కాదు ఎంత పెట్టావు లెవెన్ థౌసండ్ ఫైవ్ థౌసండ్ సిక్స్ ఫైవ్ థౌసండ్ ప్లస్ స్టార్ట్ చేశా

నుంచి డైలీ ఎక్కడ మీది ఊరు ఎంత ఎంత వస్తుందో ఎంత వస్తుంది ఇప్పుడు ఆటోమొబైల్కి డిమాండ్ బాగానే వస్తుంది కదా వెహికల్స్ పెరుగుతున్నాయి కదా ఎంతవరకు సోలార్ కనెక్షన్ ఎంత ఎలక్ట్రికల్ వెహికల్స్ ఎంతవరకు వచ్చాయి పోయిట్ కూడా లేదా మీ దగ్గర

వచ్చా ఏ పని ఓల్డ్ ఐనెస్ పని చేస్తాం పన్ను పనులు చేస్తాం ఈ అన్నగారి ద్వారా నాకు చాలా ఉంది సార్ మీ డెబ్బై కుటుంబాలు వచ్చాయి సార్ నూట పది మంది మీ చాలా ఉంది వంద అమ్మగారికి వెయ్యిగా రావాలని నా ఆశ ఇక్కడ అడిగిన ఇంకా పెరుగుతూ మీ దగ్గర తమిళనాడులో ఉన్నాయి కదా అమ్మా క్యాంటీనా ఎట్లుంది అది పనిచేస్తున్నా తగ్గించారా తగ్గించారు అంటే హాస్పిటల్లో వెళ్తు పెట్టారు బస్ స్టాండ్ హాస్పిటల్ హాస్పిటల్ ఏంట నువ్వేం చేస్తావా గ్యాస్ డెలివరీ ఇస్తావా ఎంత ఇస్తారు నీకు ఎంత వస్తుంది రోజుకి ఎన్ని వేల పని ఉంటుంది ఇరవై రోజులు ఉంటుంది ఎవరు అడిగితే అప్పుడు ఇస్తారు గ్యాస్ వాళ్ళు ఫోన్ చేసి అడిగితే అప్పుడు గ్యాస్ మీరు తెలిసి మీరు డెలివరీ చేస్తారు